వస్తున్నాయి సినిమాలలో ఇప్పుడు జబర్దస్త్ ఆఫర్ రాలే.
ఓకే.
మీడియా పరంగా ఆయన డెవలప్ చేసారు కాబట్టి మీడియా పక్కా ఆయనకు సపోర్ట్. సినిమాలలో కూడా ఏదో సా ఏదో ఒక రోల్ ఖచ్చితంగా ఇస్తారు కుర్చీ తాతకు కూడా.
అంటే సినిమాలో కుర్చీ తాత కుర్చీ తాత ఉన్నాడు అయితే గుంటూరు కారంలో.
ఆహా లేదు, జస్ట్ ఆ డైలాగ్ మాత్రమే. ఎందుకంటే ఇప్పుడు మన తెలుగు స్టేట్లకు మాత్రమే కుర్చీ తాత తెలుసు.
ఉమ్, ఉమ్,
ఈ సాంగ్ తోటి కన్నడ, మళ్ళీ హిందీలో, మళ్ళీ ఇప్పుడు అన్ని లాంగ్వేజ్ లో తెలిసిపోతాడు మనం తమిళ లాంగ్వేజ్ లో కూడా అంత ట్రెండింగ్.
ఆ. ఏమో పైసలు ఇచ్చిన టాక్ వస్తుంది, నిజమేనా కుర్చీ తాతకి?
కుర్చీ తాతకు పైసలు ఇచ్చారు అనేది ఇంకా బయటకు రాలేదు.
ఉమ్.
ఒకవేళ మాత్రం వస్తే మాత్రం ఈ సాయం చేయొచ్చు.
maheshbabu హెల్ప్ చేస్తారంటావా?
ఎందుకంటే సాంగ్ లో డైలాగ్ ఖచ్చితంగా చేస్తాడు. ఎంతో మొన్న థౌసండ్ పీపుల్స్ హార్ట్ సర్జరీ చేయించిండు చిన్న పిల్లలకు. అలాంటి మనోడు చెప్పాడు బ్రో, ఖచ్చితంగా చేస్తాడు. తనకు కావాల్సిన ఖచ్చితంగా ఇస్తాడు ఎంతో కొంత పైసలు.
అంతే అంటావా?
ఆ
మరి ఇంకేం ఎక్స్పెక్ట్ చేయొచ్చు గుంటూరు కారం నుంచి?
సాంగ్ మాత్రం ప్రతి ఒక్కటి థియేటర్లో దుంకుతాడు, ప్రతి ఒక్కరు, ముసలోడు కూడా దుంకుతాడు. ఎందుకంటే అక్కడ తాత వాడిండు కాబట్టి
అంతే అంటావా?
తమ్ముడు thaman మ్యూజిక్ ఎలా అనిపించింది?
ఖచ్చితంగా ప్రతి ఒక్కడు. thaman మ్యూజిక్ గురించి చెప్పనవసరం లేదు. ఇప్పట్లో ఉన్న మన తెలుగు డైరెక్టర్లో, మన మ్యూజిక్ డైరెక్టర్లో మాత్రం తమనే ఉన్నాడు. ఆయననే ట్రెండింగ్ నడుస్తుంది. ఇంతకుముందు డిఎస్పి ఉండే, ఇప్పుడు మనోడు కొడుతున్నాడు. అల వైకుంఠపురం ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇది కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఈ సాంగ్ కు ప్లస్ పాయింట్ కుర్చీ తాతనే, సినిమాకే plus point.
Okay, maheshbabu srilila steps ఎలా అనిపించినాయి?
Genuine గా చెప్పాలి. ఆకాశంలో నైట్ పుడుతుంది వెన్నెల, గుంటూరు కారంలో మెరుస్తుంది srilila.
ఆహా.
ఆ బీభత్సంగా ఉంది.
ఓకే, టోటల్గా సాంగ్
ఆ అసలు srilila ప్లస్ పాయింట్. డాన్స్ మాత్రం ఇద్దరు కలిసి అసలు ఒక ఎట్లా అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ లెక్క చేసారు డాన్స్ మాత్రం. ఆ ఖచ్చితంగా ట్రెండింగ్ రాబోతున్నాడు.
తాత kurchy thatha మళ్ళీ ఒకసారి ట్రెండింగ్లోకి రాబోతుండ అయితే.
ట్రెండింగ్ నెంబర్ వన్ ఇప్పుడు kurchy thatha.
Okay bro, kurchy madathapetti.
Kurchy madathapetti.
Okay, thank you.
Okay bro.